హాయ్ అండి, welcome to SNN collections. నేను పెట్టిన వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్కి అయితే చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చూడండి, ఇవన్నీ బల్క్లో స్టాక్ వన్ ఫిఫ్టీ శారీస్ అండి. మనకి డెలివరీ వెళ్తున్నాయి కస్టమర్స్కి. ఒక కస్టమరే సెవెంటీ ఫైవ్ శారీస్ బుక్ చేసుకున్నారు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో అకేషన్ కోసమని. ఇలా ఈ విధంగా బల్క్లో ఆర్డర్స్ మనం సెండ్ చేయడం జరుగుతుంది. బల్క్లో ఆర్డర్స్ ఇవి చాలా తక్కువ కాస్ట్ అండి. వన్ ఫిఫ్టీకి శారీస్ అంటే నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. బట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో నేను తీసుకురావడం జరుగుతుంది శారీస్ అన్నీ కూడా. అండ్ చాలా రీజనబుల్గా. క్లాత్ చూడండి ఎంత బాగుంటుందో. ఆల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి దీంట్లో. చూడండి, క్లాత్ చూడండి ఎంత బాగుంటుందో. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత మంచి ఫ్యాబ్రిక్ అంటే చాలా మంది తీసుకుంటున్నారండి. మీలో ఎవరికి కూడా బల్క్ ఆర్డర్స్ కావాలంటే నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఇలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ని మన SNN COLLECTIONS ఎప్పుడూ తెస్తూనే ఉంటుందండి. Keep shopping with S N N Collections.